ఈ రోజున భూమికి జానుడు ఉన్న వాళ్ళు కూడా మన పేరుని గిట్టు వెనకాలేసుకుని ప్రెస్ మీట్ లో మాట్లాడడం ఆనవాయితీగా అయిపోయింది ఇది ఈ రోజున. ఆ రోజు మన ఇనుగుదురుపేటలో మా మన సచివాలయాన్ని మీ అడ్డాగా మార్చుకుని అక్కడ గంజాయి బ్యాచ్ ని మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే ఆ రోజు తరిమితే సిఐ గారు వచ్చి సిఐ గారిని మీరు ట్రాన్స్ఫర్ చేయించింది మీరు కదా. గంజాయి బ్యాచ్ అంటే మీకు అంత ఇది వచ్చింది, గంజాయి బ్యాచ్ ని మీరు పోషిస్తుంది మీరు. ఆ మాటని చెప్తేనేమో మీకేమో ఇంకా మళ్ళీ లేనిపోని ఇది వస్తుంది, మీకు ఆ పౌరుషం వస్తుంది. ఆ ఇంతకు ముందు ఇప్పుడు మీరు పోయిన సరిగా గవర్నమెంట్ లో ఎన్ని స్థలాలు కబ్జా చేసేసి అవి మొత్తం ఏమో దొంగ రిజిస్ట్రేషన్ సృష్టించి ఆ ఏమో మీరు అమ్ముకుని సొమ్ము చేసుకోలేదా మీరు? ఈ రోజున విలాసవంతమైన జీవితాలు గడు గడుపుతున్నారంటే మీకు ఎక్కడిది, ఎలా సంపాదించారు చెప్పండి మీరు. ఆ ఈ రోజున వచ్చేసేమో కెమెరాల ముందు పెద్ద పెద్ద మాటలు, అది కూడా మన నాయకుల గురించి బురద చల్లడం, గవర్నమెంట్ మీద బురద చల్లడం, గంజాయి బ్యాచ్ పోషించేది మీరు, మీ నాయకులు గంజాయి సేవిస్తారు. ఇంతకు ముందు ఎక్కడ మన భీమవరంలో కానివ్వండి, వైజాగ్ లో కానివ్వండి, మీ నాయకుల్ని పట్టుకుని ఇప్పుడు మీ నాయకుడు నాయకుడు ఉన్నాడు చూసారా, నాయకుడిని వెనకాల వేసుకుని వస్తున్నారు. ఇంతకు ముందు ఒకసారి కనుక్కోండి, అక్కడ వైజాగ్ లో పట్టుకుని కొట్టారు అక్కడ ఈ గంజాయి ఈ డ్రగ్స్ లో కుర్రోళ్ళు పట్టుకుని. ఒకసారి గుర్తు చేయండి అది. అది కాకుండా ఈ రోజున పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మన ముప్పై మూడవ డివిజన్ లో దొంగ పట్టాలు సృష్టించి ఎంతమందికి అయ్యా పేదవాళ్ళని మోసం చేసింది మీరు? మన ముప్పై మూడవ డివిజన్ ఒకటని కాదు, బందర్ మొత్తంలోనే దొంగ పట్టాలు సృష్టించి వాళ్ళనేమో మభ్యపెట్టి ఆ రోజున మీ ఎలక్షన్ లోనేమో ఓట్లు దండుకోవాలని. అయినా ఈ మొత్తం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రజలందరికీ తెలుసు ఎవరు ఎట్లాంటి వాళ్ళు ఏంటనేది. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల నాలుగు నుంచి చూస్తున్నారు బందరి పరిస్థితులు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు బందర్లో ఏమైనా డెవలప్మెంట్ ఉందా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక కళ మారింది బందరికి. డివైడర్ వచ్చినా కానివ్వండి, డివైడర్లు వచ్చినా కానివ్వండి, దాని తర్వాత ఏమో మన డ్రైనేజ్ మీద ఏమో బైపాస్ కాలినడకన ఫుట్పాత్ రావడం కానివ్వండి, ఎప్పుడైనా మీరు చూసారా? మీరు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఒక దశ మారిందంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే. ఇప్పుడు మళ్ళీ దశ మారుతుంది, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు చూడండి, మీరే చూద్దరు కానీ ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.
యాభై వేలు ఓట్లు మైనస్ ఇచ్చినా గానీ ఈ రోజు తెలుసుకోకుండా పిల్ల సైకో చేష్టలు చేస్తున్నాడు గంజాయి బ్యాచ్ వేసుకుని. బంగారు బందర్ని గంజాయి ప్రాంతంగా మూడు పూలు ఆరు కాయలతో బందర్ని గంజాయి ప్రాంతంగా చేసాడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని. నువ్వు ఈ రోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. రోజుకు ఒకటి చొప్పున నీ కార్పొరేటర్ని పిలిపించుకుని ఇంటిగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఈ కాలయాపన చేస్తున్నావు. ఏ గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇనుగులూరు సీఐని బెదిరించలేదా? లేడీ కానిస్టేబుల్ని బెదిరించలేదా? లేదా జనసేన కార్యకర్త పైన గంజాయి గంజాయి బ్యాచ్ వేసుకుని వెళ్ళి ఇంటి కారుని ధ్వంసం చేయలేదా? ఇది కాకుండా గంజాయి గురించి రాస్తున్నారని ప్రముఖ మీడియా పత్రికా విలేకరుగా బండిని ధ్వంసం చేస్తుంది మీ గంజాయి బ్యాచ్ కాదా? ఇవన్నీ మాట్లాడకుండా నువ్వు ఏదో అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసాం అభివృద్ధి చేస్తే ఎందుకే నీకు యాభై వేలు యాభై వేల ఓట్ల మెజార్టీతో ఆగిపోయావు?
నిన్న వైసీపీ నాయకులు మాట్లాడటం చూసాం అందరం మనం. మచిలీపట్నం దాదాపుగా మన భారతదేశంలో రెండో మున్సిపాలిటీ మన మచిలీపట్నం. మచిలీపట్నంలో దాదాపుగా రెండు తరాలు ఎమ్మెల్యేగా నాయకులు చేశారు, ఒక తరం నిలబడ్డారు. మూడు తరాల్లో అభివృద్ధి కార్యక్రమం అనేది చాలా బాగా చేశారని చెప్తున్నారు. నిన్న ఏ రకంగా చేశారో ఏంటో బందర్ ప్రజలందరూ చూస్తున్నారు. మచిలీపట్నం పరిధి సుమారుగా కోనే సెంటర్ నుంచి దాదాపుగా మన చింతచెట్టు సెంటర్ కానీ, అటు జిల్లా పరిషత్ కానీ, ఇటు మూడు స్తంభాల సెంటర్ కానీ, ఇటు ఫోర్ట్ రోడ్డు కానీ దాదాపుగా లెక్కేస్తే మూడు కిలోమీటర్లు అండి. ఈ మూడు కిలోమీటర్ల అభివృద్ధి చేయటానికి దాదాపుగా మూడు తరాలు కష్టపడ్డారు అంటున్నారు. ఏం కష్టపడ్డారో ఏం చేశారో మచిలీపట్నం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. పేర్ని కుటుంబం ఒక్కటే మచిలీపట్నంలో చాలా అభివృద్ధి చేసేశారు, ఇంకెవరో చేయలేకపోయారు అని చెప్పి చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో మంత్రి కొల్లు రవీంద్ర గారు నిలబడిన తర్వాత గెలిచారు ఆయన. పంతొమ్మిది వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్తా. భాస్కర్పురం రిజర్వాయర్ ఏర్పాటు చేసింది కొల్లు రవీంద్ర గారు, మూడు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు. అలాగే గిలకల్దిండి కోటి నాలుగు లక్షల రూపాయలు. అలాగే మందులగూడెం రెండు కోట్ల యాభై రెండు లక్షలు. అలాగే తలకటూరు సంపు పంపుల చెరువు ఏర్పాటు ఫిల్టర్ స్టాండ్ చేయడానికి కానీ ఏదైనా కానీ మందులగూడెం యాభై లక్షలు. అలాగే గిలకల్దిండి రిజర్వాయర్. అలాగే మచిలీపట్నంలో యాభై సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏడు రిజర్వాయర్ల నిర్మాణం అయితే ఆయన ప్రత్యేక రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎనిమిది రిజర్వాయర్లు పూర్తి చేశారు. మంచినీళ్ళ సమస్య ఎందుకంటే మచిలీపట్నం ఎక్కడేసినా బోరు బోరు నీళ్లు ఉప్పు నీళ్లు వస్తాయి, మనం వాడుకుంటా కానీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ రిజర్వాయర్లు పూర్తి చేస్తే దిగువనున్న పేదవాడికి నీళ్లు వెళ్తాయి, అందరం మోటార్లు వేస్తే మధ్యలో ఆగిపోతున్నాయి అనే సమస్య ఆయన దృష్టిలో తిరిగినప్పుడు పాదయాత్రలో కానీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆయన దృష్టికి వస్తాం. ఎనిమిది రిజర్వాయర్లు బలవంతంగా పట్టుబట్టి ఆయన పూర్తి చేశారు. అలాగే మచిలీపట్నం మన ఇలవేలుపు పాండురంగ స్వామి దేవస్థానం ముందు సీసీ రోడ్డు రైలు కానీ చాలా అధ్వానంగా ఉండేది. ఇవాళ ఆయన చాలా అక్కడి నుంచి ఇక్కడ వరకు పూర్తి చేసి, అలాగే జిల్లా పరిషత్ నుంచి సీసీ రోడ్డు, మన మెయిన్ రోడ్డు డివైడర్లో మొక్కలు, అనేక కార్యక్రమాలు దాదాపు ఈ నా ఐదు సంవత్సరాల్లో అయినా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అరవై నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఓన్లీ గ్రాంట్ ఖర్చు పెట్టారు. అది మున్సిపాలిటీలో ఉంది, ఆ రికార్డుగా తీసుకొచ్చాం. కాబట్టి కాదని చెప్పమని చూస్తాం. అంతేగాని ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆ ఎమ్మెల్యే, నియోజకవర్గ ఎమ్మెల్యే దానికి తగ్గ ఫండింగ్ వస్తుంది, దాని తగ్గట్టుగానే ఖర్చు పెడతాం జరుగుతుంది. ఏదైతే ముందు ఇబ్బందికరంగా జరుగుతున్నాయో మన మచిలీపట్నం మెయిన్ మెజర్ ప్రధానమైన సమస్య మంచినీళ్ళ సమస్య, దాని దృష్టి దాలించి వాళ్ళు రవీంద్ర గారు చేశారు. ఇవాళ అలాగే మనం రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత కూడా మొట్టమొదటిసారిగా పంపుచేరు విజిట్ చేసి దాదాపు పదిహేను అడుగులు ఎత్తు సిల్ట్ ఉండిపోయింది. ఆ రోజు దాన్ని మొత్తం క్లీన్ చేయండి, కౌన్సిల్ తీర్మానం అవ్వట్లేదు అని అన్నా కానీ మీరు ఏ రకంగా చేస్తారో ప్రజలు ఇబ్బంది పడకూడదని ఒక మంచి సదుద్దేశంతో అది చేశారు. ఇలా ప్రతి కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తుంటే ఇవాళ ఏదో బుర్ర చల్లుతున్నారు. గతంలో కూడా మాజీ మంత్రి నడకుదిటి నరసింహారావు గారు ఉన్న టైంలో కూడా నా చిన్నతనంలో నాకు తెలిసి అక్కడ కరెంట్ వైర్ అయిపోయింది, ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, గ్యాస్ చనిపోయింది, లేకపోతే ప్రజల మీద పడుతుందని ఆలోచిస్తే మచిలీపట్నం ఎంటైర్ మొత్తం కూడా కరెంటు వైర్లు మొత్తం మార్పించిన ఘనత ఆయన ఒక్కడికే జరిగింది. అంతేగాని ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా వచ్చిన తర్వాత ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తారు. అలాగే పోర్టు, ఇవాళ పోర్టు నిర్మాణం చేయడానికి దాదాపు కొన్ని వేల ఎకరాల పొలాలు ఇస్తే వాళ్ళందరికీ తెలుగుదేశం గవర్నమెంట్ టైంలోనే డబ్బులు కూడా చెల్లించడం జరిగింది. అంతేగాని మీ టైంలో చేశారు, మా టైంలో చేశారు కదా, ఆ రోజు చేయబట్టే కూడా ఇవాళ పోర్టు నిర్మాణం జరిగింది. అంతేగాని మీరేదో చెప్పిన మాట వల్ల గెలాలని వినే పరిస్థితి లేదు. ఇంకా రైతులకు ఆ అకౌంట్లో కూడా తెలుగుదేశం టైంలోనే డబ్బులు కూడా పడడం జరిగింది. అలాగే అనేక కార్యక్రమాలు చేస్తా ఉండగానే ఇవాళ బుర్ర జల్లడం కరెక్ట్ కాదు. మీరు చేసే పని ఏంటి అనేది అందరికి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ ఇలా అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళు ఇప్పుడు జోరు వాన పడుతుంది, ఇవాళ మనకు సిల్ట్ తీయడానికి డ్రైనేజీల మీద బడ్డీ కొట్లు కానీ లేదా ఆ ర్యాంపులు కానీ కొద్ది కొద్దిగా ఉండటం వల్ల ఇవన్నీ మెయిన్ ముందు మెయిన్ రోడ్ లో వాటర్ నిలబడకూడదు, మన వర్షాకాలంలో రేపు పొద్దున ఎవరు ఇబ్బంది పడకూడదు. మినిమం ఎంత వర్షం పడినా ఎక్కడ పడినా ఒక అరగంట గంట రెండు గంటలు ఉంటాయి. ఆ ఆ టైంలో లాగేసే ప్రక్రియగా ఇవాళ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మున్సిపల్ ఆఫీస్ పక్క నుంచి స్టార్ట్ చేశారు, అలాగే మున్సిపాలిటీ పక్క నుంచే కూడా మనకి రైలు నిర్మాణం స్టార్ట్ చేశారు మొన్న. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు అనేక జరుగుతు జరుగుతున్నాయి. అంతేగాని ఏదో బుర్రజాలాలు ఏమీ చేయాలా ఓన్లీ పేనుకుడు చెప్పా కదా, మూడు కిలోమీటర్ల పరిధికి మీరు మూడు తరాలు చేశారంటున్నారు. ఆయన వచ్చి ఒక్కసారే గెలిచాడు, ఇవాళ రెండోసారి నిర్మాణం. మచిలీపట్నం చరిత్రలో చూపించాలి, మన భారతదేశంలో ఒక ఉన్నతమైన స్థాయి చూపించాలనే ఉద్దేశంతో ఆయన అనేక రంగాలుగా, అలాగే ఒక బీచ్ ఫెస్టివలే కానీ, పాండురంగ స్వామి దేవస్థానమే కానీ, అలాగే ముస్లిమ్స్ కానీ, అలాగే క్రిస్టియన్ సమస్య కానీ, ఏదైనా కానీ ఒక ఇదిగా చూపించాలి. మన మచిలీపట్నం చరిత్ర కలిగిన మచిలీపట్నం ఈ రోజుగా వెనక్కి వెళ్ళిపోతుంది అని ఏమి ఏమి చేశారని మీ సభాముఖంగా అడుగుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నిన్న కొంతమంది వైసీపీ నాయకులు ప్రెస్ పెట్టి మీరేం చేశారు, బందర్ పట్టణానికి చేసిందంతా పేర్ని కుటుంబమే అని చెప్పేసి సొంత డబ్బా కొట్టుకోవడం అయితే జరిగింది. దానికి మన పార్టీ అధ్యక్షుల వారు ఏం చేశారో అన్ని కాగితాలకు కాగితం మీద రాసుకుని మీరు రేపు వెళ్ళి మున్సిపాలిటీలో కానీ రెవెన్యూలో కానీ తెలుసుకుంటే అది ఉంటాయి అక్కడ. అది ఎక్కడ దాకా అయితే దానికి ఆయన క్లారిటీ ఇచ్చారు. నిన్న కొంతమంది సోగ్గాల నాయకులు మాట్లాడారండి. నేను ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నానంటే వాళ్ళు మాట్లాడిన పద్ధతుల్లోనే నేను మాట్లాడాలని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడుతున్నా తప్ప ఇంకోటిని కించపరచాలనో లేకపోతే బందరు మా మాజీ శాసనసభ్యుడిని కించపరచాలనే ఉద్దేశంతో నా ఉద్దేశం అయితే కాదు. ఎందుకంటే మన ఎదుటోడిని గౌరవిస్తే మమ్మల్ని గౌరవిస్తారని చెప్పేసి పెద్దలు చెప్పున్నారు. ఆ పందాలం మీరు ఎక్కడ నాకేం కనపడతల్లా. ఇప్పుడు నిన్న ఏమంటాడంటే ఒక ఆయన, నేను ఒక నాయకుడు అంటాడు, కొడాలి నాని దగ్గర వెళ్ళాడు, వెళ్ళి పార్టీలో చేరతాను అని చెప్పేసి కాళ్ళు గడ్డాలు పట్టుకున్నామని ఒక నాయకుడు అంటాడు. నేనేమంటానంటే కాంగ్రెస్ పార్టీలో మీరు ఉండి ఎంతమంది కౌన్సిలర్స్ ఆ రోజు మీ ఎమ్మెల్యేతో సహా పార్టీ మాకు కన్న తల్లి లాంటిది, రాజశేఖర రెడ్డి గారికి నా యొక్క చర్మం తీసి చెప్పులు కుట్టించేస్తాను అన్న వ్యక్తి అదే కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి వైసీపీకి రాలేదా? ఇది మీ తల్లికి, మీరు పార్టీ తల్లి అని అంటారు కదా, మీరు కన్న తల్లి లాంటిది అంటారు కదా, ఆ కన్న తల్లికి మీరు ద్రోహం చేసినట్టు కాదా? చీటింగ్ అంటే అదేరా బాబు. నిన్న ఒక నాయకుడు మాట్లాడా చూసావు, చీటింగ్ అంటే దాన్ని అంటారు. నెక్స్ట్ మీ యొక్క నాయకుడు ఉన్నారు చూసారా, మాజీ మంత్రి వర్యులు పేర్ని వెంకటరామయ్య నాని అని అంటారు సార్, మీరు గర్వంగా మాట్లాడతారు. బియ్యం దొంగతనం కేసులో పట్టుబడ్డారు చూసావు, దాన్ని చీటింగ్ అంటారు. చీటింగ్ అని చాలా ఈజీగా చెప్పేశావు. ఆలీబాబా చాలీ చోర్ అంటారు చూసారా, మీ పార్టీలో మొత్తం దొంగలే ఉన్నారా, ఎవరిని రాను రా అనేది. ఎంతసేపు రా బాబు తిరిగి మాట్లాడతానికి మాకు? నేను ఎవరిని లెక్క చేయను, నాకు అవసరం కూడా లేదు ఈ రాజకీయాలు, ఈ నథింగ్ మనకే. మాట్లాడటంలో మనం ముందుకు వస్తే నా ముందు ఎవరు నుంచి మాట్లాడలేడు. ఒకడు ఇట్లా మాట్లాడతాడు. నిన్న ఇవాళే చూసావు, ఏదైనా ఉందో బాబు ఆ వీడియో ఒకసారి చూపించండి అయ్యా, అసలు చూద్దాం, మీడియా వారు వెయిట్ చేస్తున్నారు. మా నాయకుడిని పట్టుకుని, లోకేష్ గారిని పట్టుకుని వాడు వీడు అంటాడు.
సౌండ్
అరే చీకట్ల కన్నుకొట్టి అయిపోవాలి, నోరు తెరిచి రప్ప రప్ప సిగ్గు చెరమడాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అదే పని.
ఇది ఈ వీడియో అంటే ఏంటో నాకు అర్థం కాదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన లోకేష్ గారికి వాడు అన్నాడు ఈయన. ఇప్పుడు మేము అంతే గౌరవంగా మాట్లాడాలి కదా పేర్నాని గాడికి. ఒరే పేర్నానిగా మా నాయకుడికి మీరు ఏరా ఓరా అన్నప్పుడు మేము ఏరా ఓరా అంటంలో తప్పులేదు. ఎందుకంటే పూర్వీకులు మాకేం చెప్పారంటే మనిషికి విలువ ఇచ్చి విలువ తీసుకోమన్నారు. నువ్వు విలువ పోగొట్టుకున్నావు కాబట్టే అదే విలువ నీకు తిరిగి ఇచ్చేసాం. ఇప్పుడు నువ్వు ఏమంటావు? ఈ రప్ప రప్ప అనే మాట అని చెప్పేసి ఓ మాట అని నువ్వు నీ సొంత కొడుకునే కించపరిచినట్టు మాట్లాడావు. ఏంట్రా ఇది మాట్లాడితే రప్ప రప్ప అంటావు, దానికోసం వచ్చావేంట్రా మనం చీకట్లో కన్ను కొడితే అయిపోవాలరా అని. దీన్ని ఏమి ఏ ఉద్దేశంతో నువ్వు అన్నావు? చీకట్లో కన్ను కొడతావంటే అమ్మాయిని కన్ను కొడతావా, అబ్బాయిని కన్ను కొడతావా, లేకపోతే ఏమైనా ఏసేమని కన్ను కొడతావా? దీనికి అర్థం చెప్పు నువ్వు, క్లారిటీ ఇవ్వు ప్రజలకి. లేకపోతే నీ అబ్బాయి ఎదవా అని నువ్వు అనుకుంటున్నావా? చీకట్లో కన్ను కొడితే పని అయిపోవడం ఏంట్రా నువ్వు బాబు? నువ్వు ఇలా వెళ్తున్నాడు కాబట్టి కన్ను కొట్టు ఏమవుద్ది? ఎవడొచ్చి ఏం పీకుతాడో చూద్దాం. అలా మా మా నాయకులు ఎప్పుడైనా మాట్లాడారా? తెలుగుదేశం నాయకులు అప్పుడే ఎలా ఇలా ఎప్పుడైనా వల్గర్గా చీప్గా ఎప్పుడైనా మాట్లాడారా? కాబట్టి మేం చెప్పేది ఏంటంటే ఏ పద్ధతిలో మాట్లాడతానికి ఆ పద్ధతిలో మాట్లాడటానికి మా తెలుగుదేశం నాయకులు రెడీగా ఉన్నారు. దీంట్లో ఎక్కడ కూడా ఇది లేదు. నువ్వు ఎంతమంది పేర్లు చెప్పి ఎంతమంది రకంగా మాట్లాడితే అంతమంది జుట్టు మన దగ్గర ఉండదు. ఏమన్నావు నువ్వు? తెలుగుదేశం కౌన్సిలర్స్ లో కార్పొరేటర్లు ఒక్క కార్పొరేటర్ని తీసుకోమని తీసుకోగలిగావా అన్నావు నువ్వు. మనం చెప్పేది ఏంటంటే ఇంత స్క్రాప్ కార్డు మాకెందుకు అంటాం మనం. మన పాతరి మార్కెట్లో తీసుకొచ్చి స్క్రాప్ అమ్ముతుంటారు. ఆ స్క్రాప్తో మాకు పని ఏంటి? రత్నాలు అంటే మాకు నాయకులుంటే, జమ్ములు అంటే నాయకులు ఉన్నారు మన దగ్గర. పోటీ చేస్తే మీరు పనికి రాకుండా పోతారు. మీ మీ యొక్క స్క్రాప్ బ్యాచ్, ఆ స్క్రాప్ బ్యాచ్ తీసుకోవాలి. ఆ స్క్రాపే ఇవాళ గోపిచంద్ గారి చుట్టూ, రవి గారి ఇంటి గారి చుట్టూ, పెద్ద పెద్ద నాయకుల చుట్టూ, మా చుట్టూ అన్న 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 అని తిరుగుతాడు. షట్టర్ తీసావా నీ చాప్టర్ క్లోజ్. మనం షట్టర్ తీసే పని లేదు, ఎందుకంటే మనకే ఎక్కువ ఉన్నారు నాయకులు. టీడీపీ, జనసేన, బీజేపీ మా రత్నాలే మాకు ఎక్కువ ఉన్నారు రా బాబు. నీ స్క్రాప్ తీసుకుని మనం ఏం చేస్తాం? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మాట్లాడేటప్పుడు ఎదుటోడు మాట్లాడలేడు అనుకుంటే మాత్రం మీ భ్రమాది. ఎవరో వచ్చే అధికారం తీసుకొచ్చి నేను మేయర్ని నేను మేయర్ అని మేయర్ సీట్లో కూర్చున్నోడు కూడా మాట్లాడేవాడే అయ్యాడు.
నీకు అర్హత ఉందా? మేయర్ సీట్లో కూర్చుని అర్హత ఉందా? ఏం వలగబట్టారు మీరు మీకు ఇచ్చిన టైంలో? అడుక్కున్నాడు అంటే వేసారు, వేసినట్టు వేసాడు మీకు పదవులు పేరున అని. ఆడికి రెండు సంవత్సరాలు, వీళ్ళకి రెండు సంవత్సరాలు. ఏం చేసి వచ్చారయ్యా మీరు? ఈ కార్పొరేషన్ ఏం చేసి వచ్చారు? ముందు నే మీరు ఏం చేశారని తెలుసుకుని ఇంకోటి గురించి మాట్లాడితే సబబుగా ఉంటుందని చేసి ఏదో పలుకుతున్నాం. ఏం సరే.